అందరికీ నమస్కారం. ఎప్పుడైనా గమనించారా? చుట్టూ ఉన్నవాళ్లందరూ మామూలుగానే ఉంటారు, కాని మనకు మాత్రం చలికి వణుకు పుడుతుంటుంది. అసలు చలికాలం కాకపోయినా సరే స్వెటర్లు, దుప్పట్లు అవసరం పడతాయి. దీనికి కారణం బయట వాతావరణం కాదండోయ్, మన శరీరమే మనకు ఏదో ఒక సీక్రెట్ సిగ్నల్ ఇస్తోందన్నమాట. ఆ సీక్రెట్ ఏంటో ఈరోజు తెలుసుకుందాం. ఇదే కదా అసలు ప్రశ్న. చాలామందికి ఇది అనుభవమే. ఒకే రూంలో ఉన్నా పక్కవాళ్లు ఏసీలో కూడా కూల్గా ఉంటే మనకేమో చలి పెట్టేస్తూ ఉంటుంది. మరి ఎందుకిలా జరుగుతుంది? ఒకే టెంపరేచర్ ఉన్నప్పుడు మన బాడీ మాత్రమే ఎందుకు ఇంత డిఫరెంట్గా రియాక్ట్ అవుతుంది? దీని వెనుక ఉన్న అసలు సంగతేంతో చూద్దాం రండి. చూడండి, నాకు కొంచెం చలి ఎక్కువలే అని తేలిగ్గా తీసిపారేసే విషయం కాదిది. నిజానికి ఇది మన శరీరం లోపల ఏదో జరుగుతోందని చెప్పే ఒక ఇంపార్టెంట్ సిగ్నల్ అన్నమాట. దీన్ని ఒక అలవాటులా కాకుండా మన బాడీ ఇస్తున్న ఒక వార్నింగ్ లాగా చూడాలి. సరే, అసలు మ్యాటర్కి వచ్చేద్దాం. మనల్ని ఇలా నిరంతరం చలితో ఇబ్బంది పెట్టే ఆ కారణమేంటో తెలుసా? చాలాసార్లు మనమస్సలు పట్టించుకోని ఒకే ఒక్క విటమిన్ లోపం. అవును, వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇదే నిజం. ఇంతకీ ఆ కీలకమైన విటమిన్ ఏంటో చూసేద్దామా? అదేనండి, విటమిన్ బి ట్వెల్వ్ లోపం. ఈ చలి సమస్యకి చాలా కేసుల్లో ఇదే మెయిన్ విలన్. మన బాడీ సరిగ్గా ఫంక్షన్ అవ్వాలంటే ఈ విటమిన్ చాలా చాలా ముఖ్యం. ఓకే, విటమిన్ బి ట్వెల్వ్కి చలికి సంబంధమేంటి అని ఆలోచిస్తున్నారా? దానికి కారణం రక్తహీనత, అంటే ఎనీమియా. ఈ రెండింటికీ ఉన్న లింక్ ఏంటో ఇప్పుడు క్లియర్గా చూద్దాం. ఇది ఒక చైన్ రియాక్షన్ లాంటిదన్నమాట. స్టెప్ బై స్టెప్ చూద్దాం. ఫస్ట్, విటమిన్ బి ట్వెల్వ్ లోపం వస్తుంది. దానివల్ల ఏమవుతుందంటే మన బాడీలో ఎర్ర రక్త కణాలు, అంటే రెడ్ బ్లడ్ సెల్స్ ప్రొడక్షన్ తగ్గిపోతుంది. మరి ఈ కణాలు తక్కువైతే శరీర భాగాలకి, ముఖ్యంగా మన చేతులు, కాళ్లకి సరిగ్గా ఆక్సిజన్ అందదు. ఇక దాని ఫలితమే ఆ చల్లగా అయిపోవడం, చలిపెట్టడం. ఇదంతా ఒక పజిల్ లాంటిది. చలిగా అనిపించడం అందులో ఒక ముక్క మాత్రమే. మన శరీరం చలితో పాటు ఇంకా కొన్ని క్లూస్ కూడా ఇస్తుంది. ఆ మిగతా లక్షణాలను కూడా గమనిస్తే ఈ పజిల్ సాల్వ్ చేయడం చాలా ఈజీ అయిపోతుంది. చూడండి, రోజంతా నీరసంగా అలసిపోయినట్లుండటం, చేతులు కాళ్లలో తిమ్మిర్లు రావడం, లేదా సూదులతో గుచ్చినట్టు అనిపించడం, ఈ మధ్య ఏకాగ్రత పెట్టలేకపోవడం, చిన్న చిన్న విషయాలు మర్చిపోవడం, లేదా నోట్లో పుండ్లు, నాలుక ఎర్రగా మంటగా ఉండటం, ఇవన్నీ చూసారా? ఇవన్నీ మన నరాలు సరిగా పనిచేయట్లేదని, కణాల ఉత్పత్తిలో తేడా ఉందని చెప్పే సిగ్నల్స్. వీటన్నిటికీ వెనుక ఉన్నది అదే బి ట్వెల్వ్ లోపం. సరే, ప్రాబ్లం గురించి తెలిసింది కదా, మరి సొల్యూషన్ ఏంటి? గుడ్ న్యూస్ ఏంటంటే దీనికి పరిష్కారం మన వంటగదిలోనే ఉంది. మన ఫుడ్ హ్యాబిట్స్లో చిన్న చిన్న మార్పులు చేసుకుంటే చాలు, ఈ బీ ట్వెల్వ్ లోపాన్ని ఈజీగా సరిదిద్దొచ్చు.
విటమిన్ బి ట్వెల్వ్ కోసం ఎక్కడో వెతకక్కర్లేదు. మాంసాహారం తినేవారికి గుడ్లు, చేపలు, చికెన్లో ఇది బాగా దొరుకుతుంది. మరి శాకాహారుల సంగతేంటి అనుకుంటున్నారా? వాళ్ళకీ ఆప్షన్స్ ఉన్నాయి. పాలు, పెరుగు, చీజ్, అలాగే సోయా మిల్క్, కొన్ని రకాల తృణధాన్యాలు, ఇంకా పుట్టగొడుగుల్లో కూడా బీ ట్వెల్వ్ ఉంటుంది. సో డైట్ ఏదైనా సరే ఈ లోపాన్ని ఫుడ్తోనే కరెక్ట్ చేసుకోవచ్చన్నమాట.
అయితే ఒక్క ముఖ్యమైన విషయం. ఆహారం చాలా ముఖ్యం, కరెక్టే. కాని కొన్నిసార్లు అది ఒక్కటే సరిపోకపోవచ్చు. ఒకవేళ ఇందాక మనం చెప్పుకున్న లక్షణాలు మరీ ఎక్కువగా ఇబ్బందిగా అనిపిస్తుంటే అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు. అప్పుడు మనం నెక్స్ట్ స్టెప్ తీసుకోవాల్సుంటుంది.
ఇది చాలా చాలా ఇంపార్టెంట్ అడ్వైస్. చలిగానే ఉంది కదా అని లైట్ తీసుకోవద్దు. లక్షణాలు సీరియస్గా ఉంటే సొంత వైద్యాలు అస్సలు వద్దు. వెంటనే డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఒక బ్లడ్ టెస్ట్ చేయించుకోవడం బెస్ట్. ఆ ఒక చిన్న టెస్ట్తో అసలు సమస్య ఏంటో క్లియర్గా తెలిసిపోతుంది. సో ఇబ్బందిగా ఉంటే మాత్రం ఆలస్యం చేయకండి.
సో ఫైనల్గా ఒక్క మాట. ఆహారంలో మార్పులు చేసినా, జాగ్రత్తలు తీసుకున్నా ఈ లక్షణాలింకా తగ్గట్లేదు, ఇబ్బంది పెడుతున్నాయి అంటే మనం తీసుకోవాల్సిన అతి ముఖ్యమైన చర్య ఒక్కటే, అదే డాక్టర్ని కలవడం. మన ఆరోగ్యం విషయంలో అదే కరెక్టైన దారి.